shark లేదా సొరచేప పేరెత్తితే చాలు సముద్ర తీరాలలో ఉన్న వారికి షాక్ కొడుతుంది. దానికి కారణం దాని ఆకారం, దాని ప్రవర్తన. షార్కుల్లో పెద్ద రకాలున్నాయి. వాటిలో ముఖ్యమైనది గ్రేట్ వైట్ షార్క్ అనేది. సొరచేపల్లో మూడు వందల యాభై రకాలున్నాయని నిపుణుల అంచనా. ఇవి నిండు నూరేళ్లు జీవిస్తాయి. సముద్రాలలో నలభై కోట్ల సంవత్సరాల నుండి జీవిస్తున్నాయి అని శాస్త్రజ్ఞులు అంటారు. కొన్ని చాలా చిన్నగా ఉంటే మరికొన్ని ఎంతో పెద్దగా ఉంటాయి. చిన్నవాటిని పిగ్మీ షార్క్ అంటే పెద్దదానిని వేల్ షార్క్ అంటున్నారు. ఇంకా వీటికి రకరకాల పేర్లున్నాయి. Hammer head shark, nurse shark, tiger, sand tiger, bull ఇలా ఉంటాయి ఆ పేర్లు. సముద్రంలోని ఈ పెద్ద షార్కు లేదా సొరచేపలు స్క్విడ్లు, చిన్న షార్కులు, ఆక్టోపస్లను, చనిపోయిన జంతువులను కొన్నింటిని తింటాయి. మరికొన్ని సముద్రం పైన తిరుగాడే జీవులను పట్టి తింటూ ఉంటాయి. వీటికి జీర్ణశక్తి చాలా తక్కువ. ఒకసారి తిన్నది జీర్ణం కావడానికి మూడు నుంచి నాలుగు రోజులు పడుతుంది. అందుకనే అరుదుగా వేటాడుతూ ఉంటాయి. షార్కులకు ఇంద్రియ వ్యవస్థ ఎంతో శక్తివంతంగా ఉంటుంది. దూరాన తిరిగే చిన్న సముద్ర జీవులు చేసే శబ్దాలను కూడా వినగలుగుతాయి. ఆ శబ్దాన్ని బట్టి వాటిని పసిగడతాయి. వాసన చూసే శక్తి కూడా ఎక్కువే. మన కంట్లో కటకం ఉంది, దానికంటే పది రెట్లు శక్తివంతమైన కటకం ఉంటుంది దీనికి. రెటీనా వెనుక అద్దం ఉంటుంది. దీనిని టపేటం అంటారు. ఇది బొమ్మల్ని ప్రతిఫలింపజేసి దృష్టిని ఎక్కువ చేస్తుంది. అట్లాగే ముక్కుకు దిగువన దవడ ఉంది కదా, దాని క్రింద మెత్తటి జెల్లీ లాంటిది ఉంటుంది. దీనినే లొరెంజెని అంటున్నారు. ఇది సొరచేపకు ఆరవ ఇంద్రియంగా పనిచేస్తుంది. భూమి అయస్కాంత క్షేత్రాన్ని గుర్తించే శక్తి ఉంది దీనికి. ఈ చేపల్లో కొన్ని రకాల వాటికి పుట్టుక చాలా విచిత్రంగా ఉంటుంది. ఆడచేపల్లో రెండు గర్భాశయాలు ఉంటాయి. రెంటిల్లోనూ ఒక్కో గుడ్డు పెడతాయి. ఈ గ్రుడ్లు లోపలే ఉండిపోతాయి. అక్కడే కొన్నాళ్లకు పగులుతాయి. ఒక్కో గర్భాశయంలో రెండు చొప్పున పిల్లలు తయారవుతాయి. ఒకటి మరొక దానిని తినివేస్తుంది. చివరకు రెండు చేప పిల్లలు మాత్రమే బయటపడతాయి. అవే పెరిగి పెద్దవవుతాయి. ఎంతో విచిత్రంగా ఉంది కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.